అభయహస్తం పేరిట ప్రజాపాలన ప్రోగ్రాం చేస్తున్నారు. అందులో 6 గ్యారెంటీలు చెప్పారు. 6 గ్యారెంటీలలో ఒకటి రేషన్ కార్డు సంబంధించి దీంట్లో ఆప్షన్ లేదు, రేషన్ కార్డుకు సంబంధించిన అవకాశం ఎట్లా లేదు. ఇంకోటి రేషన్ కార్డుతో పాటు ఇక్కడ ఏమి ఇచ్చిందంటే రేషన్ కార్డు నెంబర్ చెప్పమన్నారు. రేషన్ కార్డు నెంబర్ చెప్పమంటే రేషన్ కార్డు ఉన్నోళ్ళే నెంబర్ రాస్తారు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఏం రాయాలి?
రేషన్ కార్డు లేనప్పుడు వాళ్ళ ఒక దరఖాస్తు వైట్ పేపర్ ఇస్తారు. రాసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు, వాళ్ళకి ఏమవుతుంది రాసి, వాళ్ళ ఆధార్ నెంబర్లు ఉంటాయి కదా, అన్నీ రాసి దీనికి అటాచ్ చేసి పెట్టేసి.
అవును, అంటే వైట్ పేపర్ మీద రాసేయాల, not printed, only white paper మీద రాసేయాలి. కుటుంబ సభ్యులది ఆధార్ కార్డు నెంబర్ పెట్టాలి,
వాళ్ళు ఏమవుతారు, నా ఇంట్లో 10 మంది ఉన్నారు, అది విత్ ఆధార్ నెంబర్తో సహా రాసి దీన్ని ఎన్క్లోజ్ చేసేసి పెడితే అయిపోతుంది.
రిలేషన్షిప్ పెట్టాలంటారు. తర్వాత ఏమంటే ఇంకోటి, ఇప్పుడు ఆధార్ కార్డు నెంబర్ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆధార్ కార్డు నెంబర్ ఆంధ్రప్రదేశ్, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఫ్యామిలీ
ఇప్పుడు ఆధార్ నెంబర్ అనేది ఒక ఫ్యామిలీ, నేను ఎడ్డు నా నెంబర్ ఇందులో ఆధార్ నెంబర్ వస్తే ఇండియాలో ఆధార్ నెంబర్ ఒకటి లింక్ కొడితే దానికి రేషన్ కార్డు ఉందా, కారు ఉందా, భూమి ఉందా, ఏముందా, మొత్తం పాన్ కార్డు ఉందా, ఆధార్ ఉందా చెప్తారు.
రెడీ.
ఆధార్ కార్డు నెంబర్ పెడితే సరిపోతుంది దీనికి. కానీ ఇట్లా మళ్ళీ రెండు మూడు లోపాలు ఉండడం వల్ల స్పష్టత లేక పబ్లిక్ గందరగోళానికి గురవుతున్నారు. మీరు వచ్చే పబ్లిక్ గందరగోళం లేకుండా స్పష్టత చేయాల్సిన బాధ్యత ఉంటుంది మీ ఆఫీసర్లు ఇచ్చిన సూచనల మేరకు.
ఏం చెప్తున్నా.
తర్వాత ఇంకొకటి దీంట్లో 6 గ్యారంటీలు ఉన్నాయి. మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా. యువ వికాసం ఎందుకు దీనికి అప్లికేషన్ తీసుకుంటలేరు? ఏం ప్రాబ్లం? మీ ఆఫీసర్లు ఏం చెప్పారు మీకు?
కాదు, తీసుకుంటే ఎవరు సార్?
యువ వికాసం సంబంధించి ఏడుంది? యువ వికాసం అనేది పథకమే లేదు. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత జ్యోతి చేయూత పథకం.
అవే దీనిలో అవే ఇచ్చారు కదా.
యువ వికాసం అదే అవే ఇచ్చింది. ఎందుకు యువ వికాసం ఎందుకు ఆపిండ్రు అని అడుగుతున్నా.
అది మాకు తెలియదు.
అంటే మీ ఆఫీసర్లు కూడా మీకు ఏం చెప్పలేదు.
మాకు ఇవి ఉన్నాయి పథకాలు.
నిన్న ప్రభుత్వం అభయహస్తం పేరిట ప్రజాపాలన చేపట్టడం జరిగింది. ఈ ప్రజాపాలన సెంటర్లలో కూడా నిన్నటి నుంచి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా మేము ఆరాధీసి ఇవాళ మీడియాతో పంచుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి పలు సూచనలు, డిమాండ్లు కూడా చేయాలని ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఈరోజు ప్రజాపాలనలో ఇవాళ కేవలం కాలయాపన కోసమే ప్రజాపాలన నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఈ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి వారి ఖాతా నెంబర్లు తీసుకొని సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు కానీ వేరే వేరే ఇతరత్ర అన్నీ కూడా వారికి నేరుగా ఇంటికి చేరే విధంగా ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా మొట్టమొదటి లాగానే ఇవాళ జనాలంతా లైన్లో క్యూలో పెట్టి భౌతికంగా దరఖాస్తులు తీసుకొని వారికి ఏదో మభ్యపెట్టడానికి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రయత్నిస్తుందని టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఇవాళ మీరు ఏమైనా సంక్షేమ పథకాల 6 గ్యారంటీలని అవి కూడా మేము అధికారంలోకి వచ్చిన 9 రోజుల్లోనే మేము అందరు కూడా అందింపజేస్తామని చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ నిలుపుకోలేక ఇవాళ కాలయాపన చేయడానికి కేవలం ప్రచారంకు మేమేదో అనేక సంక్షేమ పథకాలు బీఆర్ఎస్ పార్టీ చేసలేదు, మేమే చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగానే ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మాత్రమే ఈ ప్రజాపాలన నిర్వహిస్తుందని టీఆర్ఎస్ పార్టీ ఇవాళ భావిస్తూ ఉన్నది. ఇవాళ రేషన్ కార్డు చాలా మందికి లేవని మీరే ఆరోపిస్తున్నారు. ఇవాళ మీరు ఏ ప్రాతిపదికన ఇవాళ ప్రజాపాలన సంక్షేమ పథకాల 6 గ్యారెంటీలు ప్రజలకు అందిస్తారో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు ఇస్తున్నటువంటి అప్లికేషన్లు ఒక్కొక్క సెంటర్ దగ్గర ఒక 100 మాత్రమే ఇచ్చి ప్రజలందరూ కూడా ఎదురు చూపులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సిన స్పష్టత ఇవ్వడంలో అధికారులు కానీ ప్రభుత్వం కానీ విఫలమైందని కూడా టీఆర్ఎస్ పార్టీ ఇవాళ తీవ్రంగా దీన్ని ఆక్షేపిస్తూ ఉన్నది. ఇవాళ ప్రభుత్వం మొత్తం అంత జాబితా ఉన్నది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం డాటా మొత్తం స్వీకరించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా కింద 44 లక్షల మంది ఇవాళ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఎవరితోనో ఇప్పుడు అప్లికేషన్లు తీసుకోకుండా వారికి వెంటనే మీరు ఆసరా పథకం డబ్బులు ఇవ్వచ్చు. కానీ అందరూ కూడా అప్లై చేసుకోవడంలో మీ దురుద్దేశం మాకు అర్థమవుతుంది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రచారం చేసుకోవడానికి ఈ ప్రజాపాలన ఉపయోగిస్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రజలందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలంటే మొట్టమొదటిగా రేషన్ కార్డుకు ప్రామాణికంగా తీసుకోవాలి. రేషన్ కార్డుకు ప్రాధాన్యత ఇచ్చి మొట్టమొదటి రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే అన్ని సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఒక కుటుంబానికి ఒకటే అప్లికేషన్ ఇస్తామని అంటున్నారు. ఇవాళ కుటుంబంలో 5 మంది రైతులు ఉంటారు. వాళ్ళకి సర్వే నెంబర్లు సపరేట్ సపరేట్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒకరి పేరు మీద ఎకరం ఉంటుంది, ఒకరి పేరు మీద 2 ఎకరాలు ఉంటుంది, ఒకరి పేరు మీద 5 గుంటలు ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఇవాళ రైతు బంధు పథకం రావాలనుకుంటే వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గృహలక్ష్మి పథకం కింద కూడా ఒకటే అప్లికేషన్ ఇస్తే ఆ ఇంట్లో ఉమ్మడి కుటుంబం ఉంటే దాదాపు 5-6 మంది మహిళలు ఉంటే వాళ్ళకి ఏ విధంగా ఈ మీరు గృహలక్ష్మి పథకం వర్తింపజేస్తారనేది నేను ఈ విధంగా ప్రశ్నిస్తా ఉన్నాను.